హైదరాబాద్లోని సరూర్ నగర్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. గడువు తీరిన షాపుల లీజుదారులకు అధికారులు దగ్గరుండి ఖాళీ చేస్తున్నారు. అయితే ఖాళీ చేసేందుకు వ్యాపారులు అంగీకరించలేదు. అధికారులతో వాగ్వాదానికి దిగారు. కేసు కోర్టులో ఉందని దుకాణదారులు చెబుతున్నారు. అయితే లీజుకు ఇచ్చిన భవనాలు శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి HMDA అధికారులు చెబుతున్నారు. అందుకే షాపు లీజుదారులకు ఖాళీ చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. కాగా కేసు కోర్టులో ఉండగా ఎలా ఖాళీ చేస్తారని వ్యాపారులు ప్రశ్నించగా హైకోర్టు ఆదేశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు భారీగా పోలీసులను మోహరించారు.
ప్రభుత్వంకి ఎవరు అప్పచెప్పారు ఈ ఉడావాలనేది మాకైతే తెలియదు. మాకైతే పర్సనల్గా ఏమి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఏంటంటే ఎవరో బలవంతాన ఏదో చేపిస్తున్నారు. ఇన్ని రోజులు కానీ రెండు వేల పది నుంచి ఉన్న కేసులు వాళ్ళు ఎటువంటి పట్టించుకుంది, ఇప్పుడు బలవంతాన్ని వచ్చి పట్టించుకుని బలవంతాన్ని ఖాళీ చేయడంలో ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు. మా ఉద్దేశం ప్రకారము ఇంకొక కనీసం ఒక వన్ మంత్ మేము అడిగాము. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎట్లా ఉన్నాం, కనీసం one month to six months దాకా మాకు టైం ఇవ్వండి. ఎక్కడ వేరే దగ్గర మేము షాప్స్ అవన్నీ ఏమి లేవు మాకు. వేరే దగ్గర ఒక్కసారి ఇంతమంది మేము అందరం వెళ్ళి ఒక చోట ఉండాలంటే మాకు ప్లేస్ దొరకదు. కాబట్టి ఒక నెల రోజులైనా టైం ఇవ్వమన్నా కానీ ఇవ్వకుండా ఇప్పుడు బలవంతాన్ని కాల్ చేపిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వెనక ఉద్దేశం అనేది ప్రభుత్వంకి ఎవరు అప్పచెప్పారు ఈ ఉడావాలనేది మాకైతే తెలియదు. మాకైతే పర్సనల్గా ఏమి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఏంటంటే ఎవరో బలవంతాన ఏదో చేపిస్తున్నారు. ఇన్ని రోజులు కానీ రెండు వేల